ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికల్లో కలిసి ముందుకెళ్లేందుకు టీడీపీ, జనసేన అభ్యర్థుల ప్రకటనకు బీజేపీ బ్రేక్ వేసింది. ఈ నెల పద్నాలుగున ఇరు పార్టీల అభ్యర్థులను ప్రకటించేందుకు టీడీపీ, జనసేన అధినేతలు సిద్ధమయ్యారు. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ టూర్ నేపథ్యంలో ఈ ప్రకటన వాయిదా పడింది. చంద్రబాబు ఢిల్లీ పెద్దలతో భేటీ అయిన తర్వాతనే అభ్యర్థులు తుది జాబితాను ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఢిల్లీ పెద్దల పిలుపు కోసం ఎదురుచూస్తున్నట్టుగా తెలుస్తోంది. మరోసారి అమిత్ షాతో పొత్తులపై చర్చలు జరిగిన తర్వాతనే అభ్యర్థుల జాబితాలను ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ఝాన్సీరాణి, టీడీపీ జనసేన అభ్యర్థుల్ని ప్రకటించాలి ఈ నెల పద్నాలుగో తారీఖు అని ముందుగా భావించారు. కానీ బీజేపీ ఎఫెక్ట్తో ప్రస్తుతానికి ఆ ప్రక్రియ పది రోజులు వాయిదా పడింది. ఏదైతే చంద్రబాబు మూడు రోజుల క్రితం అమిత్ షాని కలిశారు, ఆ తర్వాత బీజేపీతో పొత్తు వ్యవహారం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వారు లేకుండా బీజేపీతో సీట్ల ప్రక్రియ ఇంకా ప్రారంభం కాకుండా ఏదైతే జాబితా ప్రకటించడం భావ్యం కాదని ప్రస్తుతానికి వాయిదా వేశారు. ఏదైతే బీజేపీ వ్యవహారం ఒక కొలిక్కి వచ్చిన తర్వాత వారు కూడా సీట్ల సర్దుబాటుకు సంబంధించి చర్చల్లో పాల్గొన్న తర్వాత వారికి కేటాయించే సీట్లకు సంబంధించి క్లారిటీ వచ్చాక అప్పుడు జాబితాను విడుదల చేయాలని వీరు భావిస్తున్నారు. ప్రస్తుతానికైతే పద్నాలుగో తారీఖున వీరు పాలకొల్లు లేదా తాడేపల్లిగూడెంలో ఒక ర్యాలీ, చంద్రబాబు పవన్ కళ్యాణ్ భారీ ర్యాలీ నిర్వహించి రిలీజ్ చేయాలనుకున్నారు. మొదటి జాబితా, అభ్యర్థుల జాబితా, రెండు పార్టీల జాబితా రిలీజ్ చేయాలనుకున్నప్పటికీ అది సాధ్యం కావట్లేదు. ఎందుకంటే బీజేపీ ఏదైతే పొత్తులో భాగంగా వారు కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి సాధ్యం కావట్లేదని ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఏది నెక్స్ట్ పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్లాల్సి ఉంది. ఆయన బీజేపీ జాతీయ పార్టీ ఆహ్వానం కోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయనకి బీజేపీ జాతీయ నేతలు రెడీగా ఉండండి, ఢిల్లీ రావాల్సి ఉంటుందని కబురు పంపించారు. అప్పటి నుంచి కూడా ఆయన హైదరాబాద్లో వెయిట్ చేస్తున్నారు. వారి వారి పిలుపు కోసం చూస్తూ ఉన్నారు. ఆయన వెంటనే బీజేపీ హైకమాండ్ ఎప్పుడు పిలిచినా ఆయన వెళ్ళి ఏదైతే పొత్తులకు సంబంధించి వ్యవహారాలపై చర్చలు జరుపుతారు. ఇప్పటికే అమిత్ షా చంద్రబాబు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా పిలుస్తామని చెప్పారు. పవన్ కళ్యాణ్ అమిత్ షాని మరోసారి కలిశాక ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత చంద్రబాబును కూడా ఢిల్లీకి ఆహ్వానిస్తారు. అప్పుడు ఢిల్లీలో మొత్తం కూడా ఈ వ్యవహారం మొత్తం కూడా ఒక క్లారిటీ వస్తుంది వారికి. తర్వాత అంతా కూడా చర్చల వ్యవహారం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్కి మారుతుందని తెలుస్తుంది. ఏదైతే ఢిల్లీ హైకమాండ్ ఒక కమిటీని ఏర్పాటు చేసి ఢిల్లీలో ఉన్న పెద్దలని కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ రాష్ట్ర కమిటీకి సంబంధించి కొందరు ముఖ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి చంద్రబాబుతో కావచ్చు, పవన్ కళ్యాణ్తో సీట్ల సర్దుబాటు గురించి చర్చలు జరుపుతారు. ఆ తర్వాతే ఎవరికి ఎన్ని సీట్లు కేటాయించేది, బీజేపీకి రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్ని సీట్లు ఇస్తారు, పార్లమెంట్కి ఎన్ని ఇస్తారనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న అమిత్ షాతో జరిగిన చర్చల చర్చల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ సమస్యలు మాత్రమే ఆయన ప్రస్తావించారు. అక్కడ సీట్ల పరిస్థితుల గురించి చర్చించలేదు, సీట్ల కేటాయింపుల గురించి అని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అమరావతి రాజధాని వ్యవహారం కావచ్చు, ఇక్కడ పోలవరం, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ తదితర ఏదైతే విభజన సమస్యలు వాటి గురించి మాత్రమే చంద్రబాబు అక్కడ ప్రస్తావించారు. ఈ పార్టీలు మూడు కూడా పొత్తు పెట్టుకుని ప్రజల్లోకి వెళ్లాలంటే వాటికి కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కొన్ని హామీలు ఇవ్వాల్సిందని కూడా చంద్రబాబు అమిత్ షా దృష్టికి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఏదైతే రెండు వేల పద్నాలుగులో కలిసి ముందుకు వెళ్ళినప్పుడు ఆ ప్రధాని అనేక హామీలు ఇచ్చారు, వాటికి సంబంధించి కూడా కొంత అడ్రస్ చేయాల్సి ఉంటుందని చంద్రబాబు అమిత్ షాను రిక్వెస్ట్ చేసినట్టు టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రధాని దృష్టిలోకి అమిత్ షా తీసుకువెళ్తారు. ఆ తర్వాత చంద్రబాబును కూడా ఢిల్లీకి ఆహ్వానించి అప్పుడు సీట్లకు సంబంధించి అప్పుడు ప్రధాని అభిప్రాయాల ప్రకారం ఈ నిర్ణయం ఏదైతే ఈ వ్యవహారం అంతా కూడా ముందుకు పోతుందని చెప్పి టీడీపీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్లేందుకు హైదరాబాద్ లో రెడీగా ఉన్నారు. ఏదైతే ప్రక్రియ అయితే పది రోజులు వాయిదా పడ్డట్టు మనకు కనిపిస్తుంది. లేకపోతే పద్నాలుగో తారీఖున మొదటి జాబితా టీడీపీ జనసేన మొదటి జాబితా అయితే రిలీజ్ అయ్యేది. ఇప్పటికే చంద్రబాబు పవన్ కళ్యాణ్ పలు దఫాలుగా చర్చించారు. సీట్ల సర్దుబాటు కూడా ఒక కొలిక్కి వచ్చింది అనుకున్న సమయంలో బీజేపీ ఎంట్రీతో మొత్తం ప్రక్రియ ఆగిపోయింది. మొత్తం మొత్తం బీజేపీ వ్యవహారం కొలిక్కి వస్తే గానీ మొదటి జాబితా అయితే బయటకు వచ్చే అవకాశం కనిపించలేదు ఝాన్సీరాణి.
అలాగే రవిచంద్, ఇప్పుడు అమిత్ షా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అలాగే దీన్ని బట్టి చూస్తే కనుక ఒకటి రెండు రోజుల్లో పవన్ కళ్యాణ్ కు ఢిల్లీ నుంచి పిలుపొచ్చే అవకాశం ఉందని మనం అనుకోవచ్చా?
ఝాన్సీ రాణి డెఫినెట్ గా, ఎందుకంటే ఈ రోజు వరకు కూడా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. రేపటి నుంచి ఒక ప్రక్రియ అయితే వేగవంతం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధం లేకుండా వారు జాతీయ స్థాయిలో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా వారి ఎన్నికల వ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలను కూడా చూసుకోవాల్సిన అవసరం బీజేపీకి ఉంది కాబట్టి త్వరలోనే ఏపీకి సంబంధించిన వ్యవహారాన్ని కూడా కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇమీడియట్ గా పవన్ కళ్యాణ్తో మాట్లాడతారు. ఆ తర్వాత చంద్రబాబును కూడా ఢిల్లీకి పిలిపించి మరోసారి మాట్లాడిన తర్వాత ఈ వ్యవహారం ఒక కొలిక్కి వస్తుంది. ఆ తర్వాత వ్యవహారం మొత్తం కూడా ఈ చర్చల వ్యవహారం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ అవుతుంది. బీజేపీ జాతీయ నాయకత్వం తరఫున ఒక ప్రతినిధులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ జాతీయ ప్రతినిధులు ఒక కమిటీగా ఏర్పాటు చేసి వీరితో చర్చలకి పంపిస్తారు. అప్పుడు సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఒక వ్యవహారం అయితే నడుస్తుంది. అప్పుడు బీజేపీకి ఎన్ని పార్లమెంట్లు ఇస్తారు, ఎన్ని అసెంబ్లీలు ఇస్తారు అనేది ఒక క్లారిటీ వస్తుంది ఝాన్సీరాణి.
అలాగే రవిచంద్, ఇప్పటి వరకు మనం చూస్తే బీజేపీ ఏపీలో ఏ పార్టీతో పొత్తులో ఉందనేది మాత్రం ఒక క్లారిటీ రాలేదు. అయితే ఎటు ఏ పార్టీతో పొత్తులో ఉండబోతోంది, పొత్తులో ఉంటుందా లేక న్యూట్రల్ గా వ్యవహరించే అవకాశం ఉందా అని దానికి సంబంధించి ఎప్పటిలోగా ఒక అధికారిక ప్రకటన లేదా ఒక క్లారిటీ రాబోతుంది?
అంటే ఈరోజు అమిత్ షా ప్రకటనని మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఆయన డెఫినెట్ గా కూడా గతంలో కొంతమంది మిత్రులు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. వారు ఎందుకు వెళ్ళిపోయారంటే ఆ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితుల వలన బయటికి వెళ్లారని చెప్తున్నారు. వారంతా కూడా వెనక్కు వచ్చే అవకాశం ఉందనే విధంగా కూడా అమిత్ షా చేసిన వ్యాఖ్యలు కొంత తెలుగుదేశానికి ఎక్కడో తగులుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అకాలీదళ విషయంలో కూడా చెప్పారు. అకాలీదళ కూడా రైతు చట్టాలకు వ్యతిరేకంగా వారు బయటకు వెళ్ళిపోయారు. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా గురించి ఆ రోజు వచ్చిన ఇబ్బందుల వలన టీడీపీ బయటకు వెళ్ళిపోయింది. కానీ బయటకు వెళ్ళిన మిత్రులంతా కూడా మరలా లోనకి వచ్చే అవకాశం ఉందని అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అయితే టీడీపీ నుంచి చేశారని చెప్పి రాష్ట్రంలో ఉన్న టీడీపీ నేతలు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే మొన్ననే చంద్రబాబు కూడా వెళ్లి అమిత్ షాతో మాట్లాడి వచ్చారు. బీజేపీ నేతల ఆహ్వానం మీదకి చంద్రబాబు వెళ్ళటాన్ని కూడా ఇక్కడ మనం గమనించాలి. అందుకే డెఫినెట్ గా టీడీపీతోనే బీజేపీ ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ ఏదైతే జనసేన ఎన్డీఏలో మిత్రపక్షంగా ఉంది, ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది, ఎన్డీఏలో భాగస్వామి భాగస్వామి పార్టీకి ఏదైతే టీడీపీ కూడా ఏదైతే పొత్తులో ఉంది. ఈ నేపథ్యంలో ఇవన్నీ కూడా చూస్తే కనుక డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీయే ఎన్డీఏలో వెళ్లే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అక్కడ బయట ఉండి చంద్రబాబుతో పొత్తు పెట్టుకోలేరు కాబట్టి ఈ విధంగా చూసుకుంటే కనుక టీడీపీకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని మనం భావించవచ్చు. Jhansi Rani.
Right, thank you Ravichand. పొత్తులపై party శ్రేణులకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక సూచనలు చేశారు. రాష్ట్ర విస్తృత ప్రయోజనాల కోసమే పొత్తులు పెట్టుకున్నామని, పొత్తులపై పార్టీ విధానాలకు భిన్నంగా కామెంట్ చేయొద్దని శ్రేణులకు తెలియజేశారు పవన్ కళ్యాణ్. పొత్తులకు సంబంధించి భావోద్వేగాలతో పార్టీ నేతలు ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దని హితవు పలికారు. పార్టీ విధానాలకు భిన్నమైన అభిప్రాయాలు ప్రచారం చేయొద్దని, భిన్న ప్రకటనలు చేసే నేతలు వివరణ ఇవ్వాల్సి ఉంటుందని హెచ్చరించారు పవన్ కళ్యాణ్. ఇక పొత్తుకు విఘాతం కలిగించాలని ప్రయత్నించే వారితో అప్రమత్తంగా ఉండాలన్నారు పవన్ కళ్యాణ్.